మీ చుట్టూ ఉన్న గ్యాలక్సీలు, గ్రహాలు, చివరికి మీ శరీరం కూడా, ఇవన్నీ కేవలం ఒకే ఒక్క బిందువు నుండి పుట్టాయంటే నమ్మగలరా? థర్టీన్ పాయింట్ ఎయిట్ బిలియన్ సంవత్సరాల క్రితం సమయం, అంతరాళం మరియు శక్తి అన్నీ కలిసి ఒక పాయింట్ అకస్మాత్తుగా పేలింది. అదే బిగ్ బ్యాంగ్. ఆ సమయానికి ఈ విశ్వం ఉష్ణోగ్రత ట్రిలియన్ డిగ్రీలు. భౌతిక శాస్త్ర నియమాలు కూడా ఇంకా ఏర్పడలేదు. బిగ్ బ్యాంగ్ జరిగిన మొదటి సెకనులో మన ఊహకు అందనంత వేగంతో విశ్వం వ్యాపించడం మొదలైంది. దీన్నే Inflation అంటారు. ఈ పేలుడు నుండి ఈ రోజు మనం ఉన్న ప్రపంచం ఎలా ఏర్పడిందో తెలుసుకుందాం. బిగ్ బ్యాంగ్ తర్వాత విశ్వం చల్లబడడం మొదలైంది. ఉష్ణోగ్రత వేగంగా తగ్గుతున్న విశ్వం ఇంకా ఒక దట్టమైన వేడి మబ్బులా ఉండేది. ఈ సమయంలో పదార్థం అంటే మేటర్ కేవలం చిన్న కణాల రూపంలో ఉండేది. దాదాపు మూడు లక్షల ఎనభై వేల సంవత్సరాలు గడిచే వరకు విశ్వం ఈ చీకటి యుగంలోనే ఉంది. అప్పుడే ఒక అద్భుతం జరిగింది. విశ్వం తగినంతగా చల్లబడడంతో ఎలక్ట్రాన్లు ప్రోటాన్లతో కలిసి మొట్టమొదటి అణువులను, ముఖ్యంగా హైడ్రోజన్ మరియు హీలియంలను సృష్టించాయి. ఈ చర్య వల్ల వెలువడిన కాంతే నేటికి మనం గుర్తించగలిగే Cosmic Microwave Background అంటే CMB. మొదటి అణువులు ఏర్పడిన తర్వాత విశ్వం నిశ్శబ్దంగా, చీకటిగా మరియు బోలుగా ఉండేది. అప్పుడే ఆటలోకి వచ్చింది గురుత్వాకర్షణ శక్తి అంటే గ్రావిటీ. హైడ్రోజన్ మరియు హీలియం మేఘాలు గురుత్వాకర్షణ శక్తి కారణంగా కుదించుకుపోయి అత్యంత దట్టమైన ప్రాంతాలుగా మారాయి. ఆ కేంద్రంలో ఉష్ణోగ్రత విపరీతంగా పెరగడంతో అవి మండటం ప్రారంభించాయి. అలా సుమారు నాలుగు వందల మిలియన్ సంవత్సరాల తర్వాత విశ్వంలో మొట్టమొదటి నక్షత్రాలు వెలిగాయి. ఈ నక్షత్రాలు భూమి మీద ఉన్న సూర్యుడి కంటే వందల రెట్లు పెద్దగా మరియు చాలా వేగంగా మండిపోయాయి. మొదటి నక్షత్రాలు ఎంత పెద్దవో అంత వేగంగా కూడా చనిపోయాయి. కేవలం కొన్ని మిలియన్ సంవత్సరాలకే అవి అద్భుతమైన పేలుళ్లలో అంతమయ్యాయి. ఈ పేలుళ్లనే Supernova అంటారు. ఈ పేలుడు కారణంగా విశ్వంలో కొత్త మూలకాలు పుట్టాయి. హైడ్రోజన్ మరియు హీలియం నుండి కార్బన్, ఆక్సిజన్, బంగారం వంటి భారీ మూలకాలు తయారయ్యాయి. ఈ మూలకాలన్నీ పేలుడు శక్తితో విశ్వమంతా వ్యాపించాయి. ఈ భారీ మూలకాల శిథిలాలు లేకపోతే గ్రహాలు మరియు మీ శరీరం తయారు కావడానికి అస్సలు వీలయ్యేది కాదు. దాదాపు తొమ్మిది బిలియన్ సంవత్సరాల తర్వాత అంటే ఫోర్ పాయింట్ సిక్స్ బిలియన్ సంవత్సరాల క్రితం Supernova పేలుడు నుంచి వచ్చిన ఈ భారీ మూలకాల మేఘం ఒక చోట కుదించుకుపోయింది. ఆ కేంద్రంలో మన సూర్యుడు జన్మించాడు. మిగిలిన ధూళి మరియు శిథిలాలు గురుత్వాకర్షణ కారణంగా ఒకదానితో ఒకటి ఢీకొట్టి వేగంగా తిరుగుతూ గ్రహాలుగా మారాయి. అలా నీరు మరియు రాతితో కూడిన మన భూమి ఏర్పడింది. విశ్వం పుట్టినప్పటి నుండి నేల మరియు నీరు ఉన్న ఏకైక ప్రాంతం భూమి మాత్రమే కాదు, నివాసయోగ్యమైన ప్రాంతం కూడా ఇదే. సౌర వ్యవస్థ ఏర్పడిన తర్వాత భూమిపై జీవితం అంటే లైఫ్ మొదలైంది. ఈరోజు మనం మన మిల్కీవే గ్యాలక్సీలో బిలియన్ల కొద్ది నక్షత్రాలను మరియు వేల కొద్ది ఎక్సోప్లానెట్లను చూస్తున్నాం. అయితే విశ్వం యొక్క ప్రయాణం ఇంకా ముగియలేదు. Dark Energy కారణంగా విశ్వం ఇంకా వేగంగా వ్యాపిస్తూనే ఉంది. మనం ఎక్కడి నుండి వచ్చాము, ఎక్కడికి వెళ్తున్నాము అనేది ఇంకా అంతు చిక్కని రహస్యం. ఈ మొత్తం థర్టీన్ పాయింట్ ఎయిట్ బిలియన్ల సంవత్సరాల కథ మన ప్రయాణంలో మొదటి అధ్యాయం మాత్రమే. ఈ విశ్వం యొక్క అద్భుతమైన ప్రయాణం మిమ్మల్ని ఆలోప ఈ విశ్వం యొక్క అద్భుతమైన ప్రయాణం మిమ్మల్ని ఆలోచింపజేస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. జై హింద్.